అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పల్స్ ఆక్సిమీటర్ దీని గురించి మాట్లాడదలుచుకున్నానండి. సో ఇది మనకి ఎంతవరకు ఉపయోగపడుద్ది, ఇది అందరూ కొనాలా వద్దా, మన ఇంట్లో ఇది ఉండాలా, దాని గురించి మాట్లాడదలుచుకున్నానండి. ఈ పల్స్ ఆక్సిమీటర్ అని దీన్ని ఫింగర్ టిప్ పల్స్ ఆక్సిమీటర్ అంటారండి. అంటే చాలా చిన్నగా ఉంటుంది. ఇది కనుక మన వేలిని దీంట్లో పెడితే మన రక్తంలో ఉన్న ఆక్సిజన్ లెవెల్స్ ఎంత ఉన్నాయో చెప్తుందండి. దీన్ని చూసారు, ఇప్పుడు నేను పెట్టాను కదా, నా ఆక్సిజన్ లెవెల్స్ ఇప్పుడు 98 ఉన్నాయండి. సో మీ ఆక్సిజన్ లెవెల్స్ కనుక 95 నుంచి 100 దాకా ఉంటే దాన్ని నార్మల్ కింద లెక్కేస్తామండి. 95 to 100. చూసారు, ఇప్పుడు నాకు 98 ఉంది. ఈ కిందేమో మళ్ళీ పల్స్ రేట్ అది కూడా చెప్తుందండి మనకి. హార్ట్ రేట్ అన్న పల్స్ రేట్ అని ఒకటి అదని చెప్తుంది. ఈ పైదేమో SpO2. ఈ SpO2 normal values 95 నుంచి 100 అండి. మీ కనుక SpO2 అంటే దీంట్లో ఆక్సిజన్ లెవెల్స్ 94 కన్నా తక్కువ ఉంటే మీరు హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది. అయితే ఇది ఎలా పనిచేస్తుంటేనండి, మనం దీన్ని వేలు పెట్టిన వెంటనే ఇది ఒక కాంతిని పంపిస్తుందండి. అది చర్మం ద్వారా వెళ్ళి 2 వేవ్ లెన్స్ ద్వారా కాంతిని పంపిస్తుందండి. అది కొంచెం ట్రాన్స్మిట్ అవుద్ది, కొంచెం రిఫ్లెక్ట్ అవుతుంది. దాన్ని బట్టి ఒక కాంప్లెక్స్ మెడికల్ ఆల్గోరిథం ఉంటుందండి. దాంతో ఇది ఆక్సిజన్ లెవెల్స్ ఎంత ఉందో మనకు చెప్తుంది. అయితే కొద్దిమందికి అండి యూజువల్గా SpO2 94 కన్నా తక్కువ ఎవరికి ఉంటుందంటే, మీకు గుండె జబ్బులు కానీ ఊపిరితిత్తుల సంబంధించిన జబ్బులు కానీ కనుక్కుంటే మీ SpO2 values 94 కన్నా తక్కువ ఉంటాయి. కానీ కొద్దిమందికి ఎటువంటి జబ్బులు ఉండవండి. అంటే వాళ్ళకి గుండె బాగానే ఉంటుంది, ఊపిరితిత్తులు బాగానే ఉంటాయి, లంగ్స్ బాగానే ఉంటాయి. కానీ వాళ్ళకి SpO2 94 కన్నా తక్కువ ఉంటుంది. ఈ ఫాల్స్ వాల్యూస్ ఎందుకు వస్తాయి అంటేనండి, మీరు కనుక నెయిల్ పాలిష్ చేసుకున్నా, ఆర్టిఫిషియల్ నెయిల్స్ పెట్టుకున్నా, మీ కనుక గోర్లు పెద్దగా ఉన్నాయి అనుకోండి, పొడుగ్గా ఉన్నాయి అనుకోండి, సరిగ్గా పట్టదండి. అలాగున్నా, మీ కనుక చేతులు చల్లగా ఉన్నా, కొంచెం రక్త ప్రసరణ సరిగ్గా లేకపోయినా, మీ బ్లడ్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా, రూమ్ లైటింగ్ సరిగ్గా లేకపోయినా కూడా, అప్పుడు మీకు ఎటువంటి జబ్బు లేకపోయినా కూడా ఇది 94 కన్నా తక్కువ చూపిస్తుంది. సో మీకు అర్థమైంది కదండి ఈ SpO2 అనేది. నెక్స్ట్ ఇది ఇప్పుడు మీకు కోవిడ్ పాజిటివ్ వచ్చింది. సో మీకు హోమ్ ఐసోలేషన్ అంటే మీకు మైల్డ్గా ఉన్న జబ్బు, తేలికపాటి కోవిడ్ వచ్చింది. సో ఇంట్లోనే హోమ్ ఐసోలేషన్ పాటించండి అంటే ఇది ఉపయోగపడుద్ది అంటే ఉపయోగపడుద్దండి. ఇది కనుక మీకు ఇంట్లో ఉంటే మీరు సాచురేషన్ లెవెల్స్, ఆక్సిజన్ లెవెల్స్ రోజు చెక్ చేసుకోవచ్చు. రోజుకి 4 టైమ్స్, పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రి. ఈ ఆక్సిజన్ లెవెల్స్ కనుక 94 కన్నా తక్కువ ఉంటే ఇమ్మీడియట్గా you should seek medical attention, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది.
నెక్స్ట్ క్వశ్చన్, సో ఇది కంపల్సరీయా? కంపల్సరీ అయితే కాదండి, చిన్న లాజిక్ అండి. ఒకవేళ మీ కనుక ఆయాసం వచ్చిందంటే you should get admit in hospital. So ఇది లేకపోయినా కూడా మీరు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలని చెప్పే విషయం మీ శరీరమే మీకు చెప్తుందండి. సో మీ కనుక ఆయాసం ఎక్కువైనా, ఛాతిలో నొప్పి వచ్చినా, మీ లిప్స్ కానీ ముఖం కానీ చేతులు కానీ నీలంగా మారిపోయినా, గందరగోళంగా ఉండి మీరు రెస్పాండ్ అవ్వకుండా ఉండటం, ఇలాంటివి ఉంటే మీరు కంపల్సరీ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి. సో ఇదే ఉండాల్సిన అవసరం లేదండి. ఇది లేకపోయినా కూడా మీ కనుక ఆయాసం ఎక్కువ ఉంటే compulsory should get admit in hospital. Next, so ఇది ఎప్పుడు ఉపయోగపడుద్ది? సో మనం కనుక కోవిడ్ని పక్కన పెడితే మీకు కానీ మీ ఇంట్లో కానీ ఊపిరితిత్తులు గుండె జబ్బులు అంటే ఎలాంటి అంటే COPD, emphysema, pulmonary arterial hypertension, heart failure, గుండె జబ్బు ఇలాంటివి ఉంటేనండి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళు సాచురేషన్ చెక్ చేసుకోవచ్చు. ఈ లెవెల్స్ డ్రాప్ అయిపోతుంటే హాస్పిటల్ ఎప్పుడు అడ్మిట్ అవ్వాలో మనం డిసైడ్ అవ్వచ్చు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, సో ఇదేంటంటే కంపల్సరీ కాదండి, it is not mandatory. నేను చూస్తున్న చాలా మంది ప్యానిక్ అయిపోయి తక్కువనేస్తున్నారు, ఇవన్నీ చేసేస్తున్నారు. సో ఇది ఉంటే మంచిది. సో ఇదేంటంటే ఆల్మోస్ట్ మీకు 1500 నుంచి 2000 రూపాయలు అలా ఉంటుందండి. మీరు కనుక మీకు డబ్బులు ఉండి మీరు కనుక ఎఫోర్డ్ చేసుకోగలిగితే you can get one at home. But if you can't afford also don't worry, ఇది కంపల్సరీ ఏం కాదు. ఎందుకంటే మీ శరీరమే మీకు చెప్తుంది. మీకు కనుక ఆయాసం ఎక్కువ అవుతుంటే డెఫినెట్గా ఎస్పోర్ట్ లెవెల్స్ తక్కువ ఉంటాయండి. ఆయాసం ఎక్కువ ఉంటే you should come to the hospital. So దీని అవసరం కూడా అంత ఉండదు. ఒకవేళ మీరు పర్వాలేదు సార్ నేను పెట్టుకోగలను, I can invest ఆ అమౌంట్ నేను కొనుక్కోగలను అంటే కొనుక్కోండి. So it's not mandatory. Next thing ఇదండి, కొనుక్కున్నప్పుడు మీరు దయచేసి స్టాండర్డ్ కంపెనీస్ కొనుక్కోండి. ఎందుకంటే చాలా రకం మోడల్స్ మార్కెట్లో ఉన్నాయి. ఎందుకంటే standard companies are more accurate అనమాట. ఎందుకంటే ఆల్గారిథమ్స్ ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి, how they design. So algorithms అన్ని కొంచెం స్టాండర్డ్ కంపెనీస్ అయితే మీకు మోర్ యాక్యురేట్ వాల్యూస్ వస్తాయి.